హాయ్, నేను మీ vishwamoneybalaji master. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు, నమస్కారాలు మిత్రమా. కొత్తగా చూస్తున్న వాళ్ళు, నా వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్, లైక్, సబ్స్క్రైబ్, షేర్ కూడా చేసుకోండి, షేర్ కూడా చేయండి. Law of attraction money mind power class అండి. Law of attraction money mind power అంటే మనీని అట్రాక్షన్ చేసేది. మీకు లైక్, సబ్స్క్రైబ్, షేర్ కూడా చేయండి. మీకు సినిమాలో సినిమాలో అవకాశం కోసం అవకాశాల కోసం యాక్టింగ్ చేయడానికి సినిమాలో అవకాశం కోసం ఎదురు చూస్తున్నారా? మీకు యాక్టింగ్ చేసే స్కిల్ డెవలప్ కావాలా? బిజినెస్, రియల్ ఎస్టేట్ కానీ బిజినెస్లో అద్భుతంగా దూసుకొని పోవాలనుకుంటున్నారా? లేకపోతే మీరు బిజినెస్లో ఉన్నంతంగా బిజినెస్లో ఉన్నంతంగా ఎదుటివాడి మనసుని నీ వైపు లాక్కొని మనసుని దోచుకునేలాగా స్కిల్ డెవలప్ కావాలా? ఎస్, సినిమా అవకాశాలు, cinema acting skill develop, business skill develop, real estate బిజినెస్లో ఎలా మాట్లాడితే ఎదుటివాడి మనసుని మనం దోచుకుంటామో, మనలో ఆ ఫైర్ని పెరగాలన్నా, ఫైర్ని పెంచుకోవాలన్నా అద్భుతమైన అనంతమైన క్లాసులు ఇస్తున్నానండి. Money attraction, business attraction, acting skill develop, real estate అన్నీ అద్భుతం. మీకు ఏది కావాలంటే మీకు నచ్చిన విధంగా, మీకు ఎలాంటి మొద్దు మైండ్ ఉన్నా దాన్ని కడిగి దాన్ని కడిగి అద్భుతంగా మట్టిలో మాణిక్యంలాగా వజ్ర ఖడ్గంలాగా మార్చేస్తాను. అయితే ఒకటి, స్టార్టింగ్ రోజే మీ ఇంట్లో ఫస్ట్ ఆన్లైన్ క్లాస్లో, ఆఫ్లైన్ క్లాస్ చాలా చెప్పిస్తున్నాను, చాలామంది వింటున్నారు, లైవ్ కూడా నేను పెట్టేస్తున్నాను మిత్రమా, చూడండి. ఆన్లైన్ క్లాస్లో మొదటిగా నేను చెప్పేది, మీ వంట్లో మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ తీసేస్తాం. ఇది నెగిటివ్ తీయకపోతే మీరు ఎన్ని ఎన్ని గురువుల దగ్గర ఎన్ని క్లాసులకు వెళ్ళినా అవి డబ్బు మీకు రాదండి. నేను నిజం చెప్పేస్తాను, ఎందుకంటే మీరు ముందుకు పోలేరు. నెగిటివ్ పెట్టుకొని మనం ఎన్ని చేసినా మనకు యూనివర్స్తో కూడా కరెక్ట్ కరెక్ట్ కాలేము మనం. గురువుగారు, నేను చాలామంది గురువుల క్లాస్కి వెళ్ళాను, పలాని పలాని వ్యక్తి అని పేరుతో సహా చెప్పేసుకుంటున్నారు, ఫీజు కూడా కట్టామని చెప్పేసి. ఎన్ని క్లాసులకు వెళ్ళినా, మీరు ఎన్ని ఎన్నెన్ని తిరిగినా ఇంకా మీరు డబ్బు మీ దగ్గరికి డబ్బు రావట్లేదు, మీ కోరికలు తీరట్లేదు, మీకు అన్ని అవకాశాలు రావట్లేదు అంటే ముందు మీరు విశ్వంతో కనెక్ట్ కాలేదు. గుర్తుపెట్టుకోండి. యూనివర్స్తో కనెక్ట్ అయితే మీలో ఒక అద్భుతమైన ఫైర్ వస్తుందండి. ఫైర్ ఫైర్ అంటే ఏంది? కింద కూర్చుంటే మంట, కింద ఒక గిన్నె మనం కొలి మీద గిన్నె పెట్టేసి మనం వండుతామా, గ్యాస్ మీద బండ బండ మీద మనం మనం గిన్నె పెట్టి అన్నం వండుకుంటాం, దాని కింద మంట పెడితే ఎంత ఫైర్ వస్తుందో, ధ్యానం అంటే ఒక ఫైరు.
ఎస్, ధ్యానం చేసేవాడికి అది మనం చలితో నూనె ఈ నెయ్యి గడ్డ కట్టుకుపోతుంది కదా, దాన్ని వేడి చేస్తే ఏమవుతుంది? కరిగిపోద్ది. అలాగా నువ్వు ధ్యానం చేస్తే నీలో ఉన్న ఫైర్ పెరిగి నీలో ఉన్న నెగిటివ్ అన్ని కరిగి పక్కదారికి అంటే పక్కకి వెళ్ళిపోతాయి. అప్పుడు నీలో ఏమొస్తుంది? ధైర్యం, కాన్ఫిడెన్స్, ఎదగాలనే కసి, పట్టుదల ఇవన్నీ వస్తాయి. కనుక మీరు ముందు మనీ మెడిటేషన్ చేయటం నేర్చుకోండి, ధ్యానం చేయటం. అది ఎప్పుడు గురుగారు అంటే మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల వరకు the great hours అనే బ్రహ్మముహూర్తం నడుస్తుంది. ఆ గడియలో చదివినా, రాసినా, ధ్యానం చేసినా, మీరు ఏంది చేసినా ఒక అద్భుతంగా అనంతంగా దూసుకొని వెళ్ళిపోతారు. కనుక ఒకటే టైం, ఒకటే గడియ, ఒకటే ప్లేస్లో ముందు మనీ మెడిటేషన్ చేయటం స్టార్ట్ చేయండి. ధ్యానం వేరు, ఆధ్యాత్మిక ధ్యానం వేరు, మనీని అట్రాక్షన్ చేసే మనీని అట్రాక్షన్ చేసే మనీ మెడిటేషన్ వేరండి. Okay, thank you. ఈరోజు నాకు నాకు చాలామంది Vinod Kumar director, cinema director Vinod Kumar గారు యాక్టింగ్ స్కూల్ యాక్టింగ్ స్కూల్ పెట్టేసి ఉన్నారండి. నాకు ఫోన్ చేసి నేను మాట్లాడాను మేడం వాళ్ళతో. మీలో ఎవరైనా డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నా, కామెడీ స్కిల్ ఉన్నా, లేకపోతే మీలో యాక్టింగ్ అంటే చూస్తారు కదా, నవరసాలు కానీ, విలన్ కానీ, రైటర్ కానీ, డైరెక్టర్ కానీ, షార్ట్ ఫిల్మ్ ఎవరైనా తీసున్నా, వీడియోస్ కానీ షార్ట్ ఫిల్మ్ తీసి ఉన్నా నాకు పంపించండి. నేను దాన్ని చూసి నేను వాళ్ళకి ఇస్తాను. ఆ రకంగా మీకు అవకాశం రావచ్చు సినిమాలో. మేము చిన్న చిన్న యాక్టింగ్ చేస్తూ ఉంటాం, డ్యాన్స్. చాలామంది మిత్రులు నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు, గురువుగారు మాకేమైనా అవకాశం ఉందా అంటే నేను డైరెక్ట్గా అవసరమైతే మీకు డైరెక్ట్గా తీసుకుపోయి అక్కడ జాయిన్ చేపిస్తాను. ఒక మూడు రోజు అంటే మూడు నెలలు మీకు కోచింగ్ ఉంటుంది. ఆ తర్వాత అక్కడి నుంచే మల్లెమాలకి, మల్లెమాలలోకి, తర్వాత జబర్దస్త్ నచ్చితే జబర్దస్త్, అక్కడ తర్వాత మీకు కొత్త కొత్త వాళ్ళను వాళ్ళు కోరుకుంటున్నారు, కొత్త కొత్త వ్యక్తులను, పాత వాళ్ళు కాదు కొత్త వ్యక్తులు. కనుక మీలో ఆ స్కిల్ ఉండి యాక్టింగ్ చేస్తాము, మేము ఎదగాలి, గొప్పగా ఉండాలి అనుకుంటే సినిమా అవకాశాలు కూడా ఉన్నాయి. కనుక మీరు నాకు ఫోన్ చేసి గురుగారు అని చెప్తే నేను వాళ్ళ నెంబర్ ఇస్తాను, మాట్లాడిస్తాను, అవసరమైతే మీకు తీసుకెళ్ళి అక్కడ జాయిన్ చేపిస్తాను. Okay, right. Cinema కానీ యాక్టింగ్ అనేది, నటన అనేది పుట్టుకతో రాదు. నటులు నటులు తయారవుతారండి.
నటులు పుట్టరు, తయారవుతారు. నటులు తయారవుతారు, ఇది గుర్తుపెట్టుకోండి. నటులు కడుపులో, తల్లి కడుపులో నటించడానికి అలానే పుట్టరు, తర్వాత తయారవుతారు. నీ యాక్టింగ్ స్కిల్ డెవలప్ చేసుకొని నటులు తయారవుతారు. నటులు పుట్టరు, తయారవుతారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీలో ఉన్న స్కిల్ నేను డెవలప్ చేస్తాను. ముందు నా క్లాసు జాయిన్ అవ్వండి, నేను డెవలప్ చేస్తాను దాన్ని. ఎలా యాక్టింగ్ చేయాలి, ఆ స్కిల్ ఎలా, మీలో ఉన్న ఏ కోణం ఉందో కొద్దిగా ఉన్నా చాలు, దాన్ని బయటికి తీసుకొచ్చి సింహ గర్జనగా అద్భుతమైన మీకు యాక్టింగ్ స్కిల్ అవన్నీ నేర్పించడం జరుగుతుంది. ఓకేనా? Thank you. ముందు లైక్, సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ కూడా చేయండి మిత్రం, కామెంట్స్ పెట్టండి. ఈరోజు చాలా చాలా అద్భుతమైన రెమెడీ ఒకటి చెప్తాను. గురువు గారు గురువు గారు మేము చాలా క్లాసులకు వెళ్ళాము, చాలా తిరిగి తిరిగి డబ్బులు ఖర్చు పెట్టేసి ఉన్నాము గురుగారు. అయినా కానీ లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్టు మాకు సరిగా అర్థం కావట్లేదు. మరి మేము విశ్వంతో కనెక్ట్ అయ్యామా లేదా మాకు కూడా అసలు అర్థం కావట్లేదు గురుగారు అంటే కొన్ని కొన్ని సూచనగా చెప్తాను. ఒక ఎనిమిది. మీరు విశ్వంతో కనెక్ట్ అయితే ఎలా ఉంటుంది, కనెక్ట్ కాకపోతే ఎలా ఉంటుంది. కనెక్ట్ కాకపోతే మీరు ఏది చేసినా రివర్స్ అవుతుంది. మీకు డబ్బులు రావాల్సిన డబ్బులు ఆగిపోతాయి, ఇంట్లో చిన్న చిన్న డిస్టర్బ్ అవుతుంది, నిద్ర పట్టదు, టెన్షన్ వస్తుంది, భయం భయమే వస్తుంది. ఓకే, విశ్వంతో కనెక్ట్ అయితే కనెక్ట్ అయితే ఆ సూచన ఎలా ఉంటుంది? మీకు తెలియకుండానే మీకు రావాల్సిన డబ్బులు మీ ఫ్రెండ్ ఎవరో ఒకటి టక్కని ఇవ్వటం, లేకపోతే మీకు ఏదో తినాలనిపిస్తే మీకు ఏదో తినాలి అనిపిస్తూ ఉంటే ఆ టిఫినో భోజనం ఏదో మీకు నీ ఫ్రెండ్ ఎవరో టక్కన అరే రారా మనం తిందామని ఆయన తీసుకుపోయి తినిపించి డబ్బులు వాడే కట్టేయటం. మీరు ఎక్కడైనా జర్నీ కానీ బస్సులో కానీ వెళ్తూ ఉంటే మీరు నిలబడి ఉంటే కూర్చోండి సార్ అని వాళ్ళు టక్కన లేచి వాళ్ళు కూర్చోమని చెప్పడం, రెస్పెక్ట్ ఇవ్వటం. మీ ఇంట్లో సీతాకోక చిలుకలు రావటం, ఒక ఏడు ఎనిమిది సీతాకోక చిలుకలు, పక్షులు రావటం, ఇంట్లో పక్షులు చిలుకల్లాగా, లేకపోతే పావురాలు కానీ ఇంట్లో పైన తిరగటం, అవి మేత అవి కూర్చుంటాయి, వచ్చి డైరెక్ట్ కూర్చుంటాయి. ఇంట్లో ఆవు దూడ కానీ ఆంబోతు ఎద్దు కానీ ఆంబోతు ఖచ్చితంగా ఇంటికి వస్తాయి, ఇంట్లోకి వస్తుంది, నిజంగా వస్తుందండి. ఇది జోక్ కాదు, సీరియస్. ఎందుకంటే ప్రతిరోజు అదే జరుగుతుంది. తర్వాత కొన్ని రోజులు జరుగుతాయి. మీరు బయటికి పోతే ఆవు దూడ పాలు తాగుతున్న పచ్చగా బీడులో కానీ గడ్డిలో మేస్తున్నట్టు కనిపించటం. మీరు ధ్యానంలో కూర్చున్నప్పుడు ఇక్కడ ఏదో దురదలాగా నొప్పిగా బాధగా అనిపించటం, లైట్ లైట్గా రంగురంగులు కనిపించటం జరుగుతుంది. మీ మాటకు రెస్పెక్ట్ ఇస్తారు, మీ మాట గౌరవం పెరుగుతుంది. ఇంతకుముందు మీకు హేళన చేశారు కదా, అలాంటి వాళ్ళు మీరు మాట్లాడుతూ ఉంటే వాళ్ళు వినాలనిపిస్తుంది. అదే పాజిటివ్, అదే విశ్వంతో కనెక్ట్ అవ్వటం అంటే. విశ్వం అంటే ఏంది? మన ప్రాణశక్తియే. మనం పీల్చుకుంటున్న గాలి చూడు, ఉచ్ఛ్వాస నిశ్వాస.
సో హం, ఈశ్వరుడు ధ్యానం చేసే పదం. సోహం అంటే చంద్రనాడి, సూర్యనాడి, ఉచ్ఛ్వాస, నిశ్వాస. ఉచ్ఛ్వాస అంటే లోపల పీల్చే గాలిలో పాజిటివ్ పంపించాలి, బయట రిలీజ్ చేసే గాలిలో నెగిటివ్ని బయటికి పంపించాలి. అలా అనుకుని ధ్యానం చూసుకోవాలి. అంటే పీల్చుకునే గాలిలోనే మంచి మంచి పదాలు, మంచి మంచి ఎనర్జీకి సంబంధించిన పాజిటివ్ మాత్రమే లోపల పంపించాలి, నెగిటివ్ బయటికి రిలీజ్ చేసేయాలి. ఇప్పుడు నెగిటివ్ నెగిటివ్ రిలీజ్ చేసి రిమూవ్ చేసుకోవటానికి అఫర్మేషన్ చెప్తాను, రాసుకోండి. నాలో ఉన్న అనంతమైన విశ్వశక్తి ద్వారా నాలో ఉన్న మొత్తం నెగిటివ్ను తీసేసి, నాలో ఉన్న మొత్తం నెగిటివ్ తీసేసి డబ్బు అనే విత్తనాన్ని నా మైండ్లో నాటి, డబ్బు అనే విత్తనాన్ని నా మైండ్లో నాటి నేను ప్రతిరోజు నేను ప్రతిరోజు మనీ అఫర్మేషను, మనీ గ్రాటిట్యూడ్ చేసుకుంటూ నా జీవితాన్ని ఉన్నతంగా, సంతోషంగా, ఆనందంగా, ఉన్నతంగా తీర్చిదిద్దుకునే శక్తిని నేను ప్రసాదించుకొని చాలా హ్యాపీగా, ఆనందంగా ఉంచుతున్న విశ్వానికి, ప్రకృతి పంచభూతాలకు, నా ఆత్మశక్తికి చాలా చాలా కృతజ్ఞతలు. మళ్ళీ మళ్ళీ వినండి, ఇలాగా ఈ అఫర్మేషన్ చేయండి, మీలో నెగిటివ్ రిమూవ్ అయిపోతుంది మిత్రమా. Thank you. ఉంటాను, మీ vishwamani Balaji master. Thank you.